ఖబర్దార్ రేవంత్ రెడ్డి, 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 తక్షణమే ఇచ్చే వరకు ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్, ఖబర్దార్, తక్షణమే 15,000 ఇచ్చే వరకు పోరాడతాం, పోరాడతాం. ఇది దొంగల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం కాదు. రైతులకు కోత పెట్టడం సిగ్గుచేటు. ఎందుకంటే నువ్వు ఇచ్చిన హామీ నెరవేర్చే వరకు BRS పార్టీ ఖచ్చితంగా పోరాటం చేస్తుంది. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలి. వరంగల్ డిక్లరేషన్ లో 15,000 ఇచ్చినావు, 15,000 హామీ ఏమైంది రేవంత్ రెడ్డి? రాహుల్ గాంధీ, సోనియా గాంధీ ప్రజలు ఎన్ని రోజులు మోసం చేస్తారు మీరు?
ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
ఈరోజు BRS party working president KTR గారి పిలుపు మేరకు మరి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పాలిట శాపంగా మారి రాబందుగా మారిన రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలో మరి రైతు భరోసాలో కోత విధించడము ఇవాళ ప్రజలను వంచడమే. కాంగ్రెస్ అంటే వంచన, దగ, నయ వంచన, కుట్ర, మోసం. మరి ఆ రోజు వరంగల్ డిక్లరేషన్లో ప్రతి రైతుకు అంటే భూమి ఉన్న ప్రతి రైతుకు కూడా ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తాని మరి దుర్మార్గంగా మోసపూరితంగా హామీ ఇచ్చి మరి ఆ రోజు రాహుల్ గాంధీ ఇచ్చినాడు, సోనియా గాంధీ చెప్పినారు, మరి మల్లికార్జున ఖర్గే కూడా చెప్పినారు. మరి చెప్తే ఈనాడు రైతులను మోసం చేస్తూ కుట్రపూరితంగా మరి ఇచ్చిన హామీలో రైతు భరోసాలో 15,000లో 3,000 కోత విధించడం సిగ్గుచేటు. మరి ఇంతవరకే వానాకాలంలో రైతు భరోసా ఇవ్వలేదు, ఇప్పుడు యాసంగి వచ్చింది, ఇప్పుడు కూడా రైతు భరోసా ఇవ్వలేదు. మరి ఇవాళ ఇట్లా రైతులను మోసం చేస్తూ రైతుల పాలిట రాబందుగా మారిన రేవంత్ సర్కారు ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్పే రోజు వస్తుంది. తక్షణమే నీకు దమ్ము ధైర్యం చేతనైతే నువ్వు నిజంగా రైతుల పట్ల చిత్తశుద్ధి ఉంటే రైతుల అభివృద్ధి కోరుకున్న తోడు అయితే ఖచ్చితంగా నువ్వు ఇచ్చిన హామీని నెరవేర్చాలని ఇవాళ యావత్ BRS పార్టీ తరఫున నిరసన కార్యక్రమం తెలుపుతూ ఉంటే అలంపూర్ నియోజకవర్గం ఐజ మండల కేంద్రంలో అంబేద్కర్ చౌరస్తాలో BRS పార్టీ రైతులతో కలిసి మరి నిరసన తెలుపుతూ ఉంటే సిగ్గు లేకుండా చేతగాక దమ్ము ధైర్యం లేక ఇవాళ పోలీసులతో మమ్మల్ని నిర్బంధించి పోలీస్ స్టేషన్ తరలించడం సిగ్గుచేటు, దుర్మార్గం. మరియు ఇవాళ నిరసన తెలిపే హక్కు కూడా లేకుండా కాలరాయడం ఇది దుర్మార్గం. రేవంత్ రెడ్డి తొందరలోనే రైతులు ఖచ్చితంగా నీకు బుద్ధి చెప్పే పరిస్థితి ఉన్నది. ఇవాళ రాష్ట్రంలో అల్లకల్లం రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేని చేతకాని దద్దమ్మవు రేవంత్ రెడ్డి. మరి ఖచ్చితంగా కూడా నీవు రైతులకు రుణమాఫీ చేయలేదు, రైతు భరోసా ఇవ్వలేదు. మరి అంటే నువ్వు ఇచ్చిన 420 హామీలకు కూడా తూట్లు పొడిచినావు. నువ్వు ఇచ్చిన 6 గ్యారెంటీలు 12 మోసాలు. మరి ఎక్కడ 6 గ్యారెంటీలు అంటే 12 నెలలు దాటినా కూడా ఇవాళ ఒక గ్యారెంటీ కూడా దిక్కులేని పరిస్థితుల్లో ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఉందంటే సిగ్గుచేటు, దివాళా కోరుతానానికి నిదర్శనం. ఖచ్చితంగా కూడా నీకు తెలంగాణ రాష్ట్ర ప్రజలు తొందరలోనే బుద్ధి చెప్తారని హెచ్చరిస్తూ డిమాండ్ చేస్తున్నాం.